మన జీవితంలో అవకాశాల కంటే ముందే భయం వచ్చి నిలబడుతుంది. అర్జునుడి ముందు కూడా అదే జరిగింది. అర్జునుడు కృష్ణుడితో అంటాడు.
నా శక్తి తగ్గిపోయింది. నా మనసు స్థిరంగా లేదు.
అది శత్రువుల భయం కాదు. అది తనలోనే పుట్టిన భయం. కృష్ణుడు శాంతంగా అంటాడు.
భయం కోరిక నుండి పుడుతుంది. కోరిక నెరవేరకపోతుందేమో అన్న ఆలోచన నుంచే భయం.
మన నియంత్రణలో లేని వాటిని పట్టుకుని ఉండడమే మన బాధకు మూలం. ఇంటర్వ్యూ ముందు భయం. ఫలితం గురించి ఆలోచించడం వల్ల పరీక్ష ముందు భయం. మార్కుల భయంతో పని మీద కాకుండా ఫలితం మీద మనసు పెట్టడమే కారణం. కృష్ణుడు అంటాడు.
నీ కర్తవ్యం చేయి. ఫలితాన్ని వదిలేయి. అప్పుడు భయం ఉండదు.
The battle within is over, Arjuna. Yes, Krishna.
భయం బయట నుండి కాదు. మన ఆలోచనల నుంచే పుడుతుంది. తర్వాత ఎపిసోడ్లో నీవు శరీరం కాదు, ఆత్మ.